ఇలా ఫ్రెండ్స్ మనం జొన్నలు ఒక కప్పు తీసుకొని అవి వచ్చేసి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నైట్ నానబెడితే పొద్దునకి బాగా ప్రిపేర్ అవుతాయి. ఇలా నానిన తర్వాత బాగా నీట్గా కడుక్కొని వాటర్ అంతా వంచేసి ఇలా ఫ్రెండ్స్ మనము నానబెట్టినామన్నాం కదా, ఇది తీసుకొని ఇలా ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మిగతా ప్రిపేర్ అయ్యేది చూపిస్తాం. అందరికీ జొన్న సంగటి చేసే విధానం చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్ మనం ఆరబెట్టుకున్న తర్వాత ఇలాగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. నున్న కాకుండా కొంచెం దరదరగా పట్టుకో. ఇలా ఫ్రెండ్స్ నైట్ అంతా నానబెట్టి మళ్ళీ మనం ఆరబెట్టిన తర్వాత ఇలా చూడండి కొంచెం దరదరగా ఇలా తెచ్చి తీసుకుంటే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్ జొన్న సంగటి అనేది. ఇప్పుడు చేస్తాను. ఇలా ఫ్రెండ్స్ మనం ఏ కప్పు తీసుకుంటే ఆ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నేను కుండలో చేస్తున్నాను ఫ్రెండ్స్, బాగా టేస్ట్ ఉంటుంది అనేసి ఇలా నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇలా పెట్టేసి బాగా మనము మరగనిచ్చాలి ఫ్రెండ్స్. మరిగిన తర్వాత మరి చూ ఇలా ఫ్రెండ్స్ ఈ మనం మిక్సీ పట్టిన పౌడర్లో కూడా ఒక కప్పు వేసుకోవాలి. మొత్తం మనం ఒక కప్పు జొన్నలకి నాలుగు కప్పు ఐదు కప్పులు వాటర్ తీసుకోవాలి. నాలుగు కప్పులు కుండలోకి వేసేసినాము. ఇప్పుడు ఒక కప్పు ఇలా కలుపుకున్నాము. మరిగిన తర్వాత ఇలా మరిగిన తర్వాత సాల్ట్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండి వేసేసుకుందాం. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి గట్టి పడేంత వరకు, ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం సేమ్ రాగి ముద్ద ఎలాగ వస్తుందో ఇది కూడా అలాగే వస్తుంది. కొంచెం టైం చిన్నగా మంట పెట్టుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా అలా గట్టి పడతాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం గట్టి పడితే ఓ రెండు నిమిషాలు ముద్ద రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రెండ్స్ అయిన తర్వాత ఇలా అయిపోయి ఉంటుంది. కిందికి దించేసుకొని మనం ముద్దలు కట్టుకోవడమే. ఇలా బాగా చిక్కగా గట్టిగా అయింది చూడండి ఫ్రెండ్స్, ముద్ద కట్టేలాగా వచ్చేసింది. ఇదో ఇలాగా ఇప్పుడు ముద్ద కట్టేది కూడా చూపిస్తాను. ఇలా అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇది తీసుకొని మనం ఇట్లా ముద్దలాగా చేసుకుందాము. మనం సేమ్ రాగి ముద్ద ఎలా చేస్తామో అలానే ఇది కూడా. ఇలా ఫ్రెండ్స్ కొంచెం చేతికి వాటర్ అనుకొని ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది కదా. ఇలా ప్లేట్లోకి వేసేసుకుంటే అయిపోతుంది. ఇలా ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది. ఇందులోకి నేను నెయ్యి వేస్తున్నాను, చాలా బాగుంటుంది కదా నెయ్యి వేసుకుంటే. అలాగే కొంచెం పచ్చడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇట్లా ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా స్మూత్గా ఉంటుంది. ఇట్లా చూడండి, ఇలా బాగుంది. పిల్లలకి బాగుంటుంది, మనకి బాగుంటుంది. ఎప్పుడు రొట్టె అని కాకుండా ఇలా కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చూడండి. ఇదో ఇలాగా.